ఆనందభరితమైన ఈ పవిత్ర యాత్రకు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈ రోజ మన ప్రయాణం కేవలం ఒక విప్రదక్షిణ మాత్రమే కాదు. మన పూర్వీకుల ఆత్మను సాక్షాత్కరించడం, వారి కల్పనలతో వ్రాయబడిన చరిత్రను మన కళ్ళ ముందుంచడం. లేపాక్షి వీరభద్రస్వామి ఆలయం. ఇక్కడి ప్రతి గాలి తాకిడి చరిత్రను చెబుతుంది. ప్రతి స్తంభం భక్తి నాదాన్ని మ్రోగిస్తుంది. ప్రతి శిల్పం వేల ఏళ్ల సంస్కృతిని మన హృదయాలలో మళ్లీ ప్రాణం పోసేలా చేస్తుంది. రండి, ఈ ఆలయ మహత్తుకు నీడలో నిద్రిస్తున్న అనేక రహస్యాలను వెలికి తీసుకుందాం. నడుము ఆకాశాన్ని తాకుతూ నిలిచిన నంది విగ్రహం నుండి దేవాలయ గర్భాలయంలో వెలసిన వీరభద్రస్వామి దివ్యరూపం వరకు ప్రతి అడుగు ఒక కథ, ప్రతి చూపు ఒక అందం, ప్రతి శిల్పం ఒక ఆత్మస్పర్శి అనుభూతి. మన హృదయాలు భక్తితో నిండినప్పుడు, మన చూపు చరిత్రను పలకరించినప్పుడు ఈ సాహసయాత్ర వాస్తవానికి కేవలం పర్యటన కాదు, మన సంస్కృతికి నమస్కారం, మన ఆత్మకు ఆరాధన. అయితే రండి, ఈ పవిత్ర ప్రాంగణంలో కాళ్లతో కాకుండా మనసుతో నడుద్దాం. కళ్ళతో కాకుండా హృదయంతో దర్శించదాం. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా హృదయంలో ఒదిగిపోయిన చిన్న గ్రామం. పటంలో చిన్న బొట్టులా కనిపించే ఈ ఊరు భారత చరిత్రలో ఒక అపారమైన గాథను మోస్తూ నిలిచి ఉంది. భూమి ఆవిర్భవించిన నాటినుంచే ఇక్కడి రాళ్లలో కథలు నిద్రిస్తున్నాయి. గాలిలో పురాణాల ప్రతిధ్వనులు వినిపిస్తాయి. రావణుడి రథం ఆకాశంలో దూసుకుపోతూ సీతామాతను అపహరిస్తున్న క్షణంలో ధర్మానికి ప్రతీకైన జటాయు మహర్షి గరుడరాక్షస మహాపక్షి ఒక గరుడరాక్షస మహాపక్షి ధర్మాన్ని కాపాడేందుకు తన రెక్కలతో తన చేతులతో యుద్ధం సాగించాడు. రావణుడి శక్తి ముందు జటాయువు శరీరం రక్తస్రావమయ్యి నేలపై కూలిపోయింది. ఆ రణస్థలమే ఈ లేపాక్షి నేలని మన పూర్వగాథ చెప్పుతుంది. ఆ సమయంలో శ్రీరాముడు సీతను వెతుకుతూ ఇక్కడికి చేరి ప్రాణం చివరి మెరుపులో ఉన్న జటాయువును చూశాడు. ఆయన కళ్ళలో కన్నీరు, హృదయంలో కరుణ. వేదనతో జటాయువు చెవిలో లే పక్షి, లేచి ఎగురు పక్షి అని పలికాడట. ఆ మాటే ఈ భూమికి శాశ్వతంగా చేరిపోయింది. ఇదే లేపాక్షి. పేరు చిన్నది కావచ్చు, కాని దాని వెనుక నిలిచున్న గాథ త్యాగానికి, ధర్మానికి ప్రతీక. బ్ర ఈ ప్రాంతంలోని గాలి సైతం ఆ వీరోచిత కథను మనసుకు చెప్పినట్లుగా అనిపిస్తుంది. ఇది కేవలం ఒక గ్రామం కాదు, ఒక పురాణపు శ్వాస, ఒక సంస్కృతికి జ్ఞాపకం, ఒక గౌరవానికి నిలవెత్తు సాక్ష్యం.
మరి ఇప్పుడు ఆ గాథను మోసుకుంటూ నిలిచే శిల్పాల మధ్యకి, జటాయువుని స్మరింపజేసే ప్రతి శిలాలోకి మన ప్రయాణం ప్రారంభమవుతుంది. ఇదే ఆ మహిమన్వితమైన లేపాక్షి వీరభద్రస్వామి ఆలయం. బ కాదు, రాయి కాదు, భక్తి అనే శక్తితో నిర్మించబడిన ఒక అపూర్వగాథ. సిక్కినార్వే శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యపు తేజోవిహార కాలంలో శ్రీకృష్ణదేవరాయుల ఆధిపత్యంలో కళలు, సాహిత్యం, వాస్తు వికసిస్తున్న సమయం. అటువంటి సువర్ణయుగంలో రాజభక్తులు అయిన వీరన్న మరియు వీరూపన్న సోదరులు తమ కన్నుల్లో భక్తిని, శిల్పాన్ని హృదయంలో శివనిష్టను పెట్టుకుని ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఇది కేవలం శిల్పకళా నిర్మాణం కాదు, రాతిలో చెక్కిన భక్తిగీతం, కాలాన్ని తలదన్నే వైభవం, సంస్కృతికి అద్దం పట్టిన ఆత్మసాక్ష్యం. శ్రీ వీరభద్రస్వామికి అంకితమైన ఈ మందిరం అనగా శివుడి కోపరూపానికి ప్రతిరూపమైన వీరభద్రుడు ప్రజల రక్షణ కోసం అవతరించిన శక్తి. అందుకే ఈ ఆలయం గర్భగుడిలోని ప్రతి అంగుళంలో శౌర్యం, శివతత్వం ప్రతిబింబిస్తుంది. రాతితో నిర్మించిన ఈ దేవాలయం రాయి గుండెలో కొట్టుకునే చరిత్ర కాదు, భక్తుల గుండెల్లో నిలిచిపోయిన విశ్వాసం. ఇక్కడ గోపురాలు గాలిని చేరు గగనాన్ని తాకేంత ఎత్తులో ఎదిగాయి. వాటి శిఖరాలు కలలకు రెక్కలై, భక్తికి నిలువెత్తు జెండాలై నిలిచాయి. ఇక్కడ శిల్పాలు రాతిలో పుట్టిన జీవాల్లా కనిపించే శిలా విగ్రహాలు, వీరగాథలు, పురాణాలు ప్రతి మూలలో చెక్కబడి కనిపిస్తాయి. మండపాలు ప్రతి స్తంభం ఒక కథ చెబుతుంది. కొన్ని స్తంభాలు నేలని తాకకుండా నిలిచి లంగరింగ్ పిల్లర్స్గా ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తాయి. వి వాస్తుశాస్త్రానికి, శిల్పి ప్రతిభకు నిశ్శబ్ద గౌరవ వందనం. ఈ ఆలయం రాతి గోడల్లో బంధించిన పునీత చరిత్ర కాదు, ఇది శివభక్తుల ఆరాధన, కళాకారుల ఆత్మ మరి మన సంస్కృతికి నిలిచే శాశ్వత గుర్తు. ఇక్కడి అద్భుతాల్లో అద్భుతం నేలని తాకకుండాని నిలబడిన గాల్లో వేలాడుతున్న స్తంభం. ఇది కేవలం ఒక రాతి స్తంభం కాదు. పూర్వకాల శిల్పులు ఎంత ప్రతిభావంతులు, ఎంత శాస్త్రీయ దృక్పథంతో నిర్మాణం చేశారో ప్రపంచానికి చూపే జీవంత అద్భుతం. దీనినే హ్యాంగింగ్ పిల్లర్ లేదా మరచిపోలేని మాయాస్తంభం అంటారు. ప్రత్యక్షంగా చూస్తే ఇది గర్భగుడి మండపలోని అనేక స్తంభాలలో ఒకటే. కాని జాగ్రత్తగా పరిశీలిస్తే ఈ స్తంభం కింద నేలకి మధ్య చిన్న గాలి ఖాళీ ఉంటుంది. దాని మహిమ? అదే ఖాళీలోంచి కాగితం, గుడ్డ, చిన్న దీపం లేదా పువ్వు సైతం సులభంగా జారిపోతాయి. అంటే స్తంభం నేలను తాకకుండా గాలో నిలిచేలా నిర్మించారు.
ఇది చూసి బ్రిటిష్ కాలంలో ఆసక్తితో కొందరు ఇంజనీర్లు స్తంభం సమతుల్యతను పరీక్షించడానికి ప్రయత్నించారు. కాని కదిలింది మాత్రం ఒక్క స్తంభం కాదు, మొత్తం మండప ఆర్కిటెక్చర్ ప్రభావితమైపోయింది. బ్ర అప్పుడే వారికి అర్థమైంది, ఇది శిల్పం కాదు, శాస్త్రం. కళ కాదు, గణితం. వాస్తవికత కాదు, గూఢరహస్యం. బ్రా ఆలయం లోపల ఒక అడుగు వేస్తే చాలు, గోడలపై, పైకప్పులపై ప్రాణం పోసుకున్న చిత్రాలు మనసును మంత్రముగ్ధులను చేస్తాయి. కాని కదిలింది మాత్రం మొత్తం మండప ఆర్కిటెక్చర్ ప్రభావితమైపోయింది. స్ట్రాంగ్. ఇక్కడి మహిమాన్వితమైన దృశ్యం పైకప్పుపై ఇరవై ఏడు అడుగుల పొడవున విస్తరించిన శివ పార్వతి కళ్యాణం చిత్రము. తేజస్సు, పార్వతీయమ్మ వారి సిగ్గుభరితమైన చిరునవ్వు, దేవతలు, ఋషులు, గంధర్వులు అన్ని వైపులా ఆ దివ్యసభలో సాక్షుల్లా నిలబడి ఉన్నట్లుగా కనిపిస్తారు. ఫ్రెస్కో శైలిలో సహజ వనరుల నుండి తీసిన గుమ్మడి గింజలు, మూలికలు, పుష్పరసం, ఖనిజ రంగులతో రాయబడినవి. ఇవాళెంతకాలం గడిచినా, వర్షాలు, గాలులు, వెలుగులు తాకినా ఆ రంగుల గంధం, ఆ భావాల స్పష్టత మాత్రం మందగించలేదు. అదే కళాకారుల అంకితభావం, శిల్పుల ఆత్మ మరియు శిలపై చిరస్థాయిగా నిలిచిన అక్షరాల కాంతి. మండపాల్లో చెక్కిన నర్తకీమూర్తులను చూడండి. వారి జడలో మెరవే ఆభరణాలు, వస్త్రాల మడతలు, చేతుల వేలిముద్రల వరకు ప్రతి అణువు రాతిలోనే జీవం పొంది ఉండంటే మన పూర్వశిల్పులకు దేవత నుంచి వచ్చిన చేతివాటముందని అనిపించకమానదు. ఈ ఆలయం కేవలం ఒక ఆధ్యాత్మిక ప్రదేశం మాత్రమే కాదు, ఇది రాతిలో రాసిన ఒక జీవించి ఊపిరి తీసుకునే మహాకావ్యం, కళకు, సంస్కృతికి, భక్తికి ఒక శాశ్వత సాక్ష్యం. రాళ్లకు మాటలుంటే ఇవి శతాబ్దాల చరిత్రను మనకు చెబుతాయేమో. కాని మనకెందుకు మాటలు? ఇక్కడి ప్రతి రేఖ, ప్రతి శీల, ప్రతి రంగు ఆ కథను నిశ్శబ్దంగా చెబుతూనే ఉన్నాయి. Lepakshi ఆలయ ప్రాంగణం నుంచి సుమారు రెండు వందల మీటర్లు నడిచితే అక్కడ కనిపించేది కేవలమొక శిల్పం కాదు, భక్తి, శిల్పకళ, మహోన్నత ఆతీత వైభవానికి సజీవ సాక్ష్యం. అదే ప్రపంచంలోనే అతి పెద్ద ఒకే రాతితో చెక్కబడిన నంది విగ్రహం. ఇరవై అడుగుల పొడవు, పదిహేను అడుగుల ఎత్తు, ఒకే గ్రానైట్ రాతిని చెక్కి అంత విస్తృతంగా, అంత సమచితంగా తీర్చిదిద్దిన ఆ మహాకళా సృష్టి నేటికీ కాలగర్భంలో ఒదిగిపోకుండా అదే గంభీరతతో నిలుచుంది. నందిముఖంలో కనిపించే ప్రశాంతత, ముక్కుపుడపై కట్టిన అలంకారం, గొంతు చుట్టూ మెరిసే నాగాభరణం అన్నీ రాతివేరు కాని ప్రాణం పోసినట్లుగా నిశితంగా చెక్కబడి ఉన్నాయి.
ఆయన కళ్ళలో ఒక చీకటి భక్తి, చెవుల్లో గాలి పులకరించే శబ్దం. ఇదంతా చూస్తే శిల్పకళకు దేవుడు శ్వాస ఇచ్చినట్లుగా అనిపిస్తుంది. ఈ నంది గోపురాన్ని చూడకుండా ఆలయ గర్భగుడి వైపు మాత్రమే మొగ్గి నిలబడి ఉంది. ఇది సాధారణ శిల్ప సంప్రదాయం కాదు అని సూచించే ఆధ్యాత్మిక రహస్య సంకేతం. ఇక్కడ నిలబడితే నంది విగ్రహపు నీడ కూడా ఒక ఆశీర్వాదంలా మారిపోతుంది. మాటలన్నీ మానిపోతాయి. కేవలం భక్తి మాత్రమే మన హృదయంలో మోగతుంది. ఇది కేవలం రాయి కాదు, రాయిగా మారిన శరణాగతి.